Hello friends, అందరికీ నమస్కారం. దూసుకొస్తున్న అల్పపీడనం దక్షిణ కోస్తాంధ్ర రాయలసీమకు మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. కోస్తాంధ్ర తెలంగాణలో డిసెంబర్ పదకొండు నుండి ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, రాబోయే రోజుల్లో రాత్రిపూట చలి తీవ్రత కూడా బాగా పెరిగే అవకాశం కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే దక్షిణ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇది రాగల ఇరవై నాలుగు గంటలు మరింత బలపడి తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశాలు ఉన్నాయని, ఇది మరో రెండు రోజుల్లో వాయుగుండంగా కూడా బలపడే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇది డిసెంబర్ పదకొండో తారీఖుకి ఇటు తమిళనాడు, శ్రీలంక సమీపానికి వచ్చే అవకాశాలు ఉన్నాయని, దీని ప్రభావంతో దక్షిణ కోస్తాంధ్ర రాయలసీమ జిల్లాలో డిసెంబర్ పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఎక్కడ తీరం దాటేది మరో రెండు రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు దూసుకొస్తున్న అల్పపీడన ముప్పు. ఈ అల్పపీడనం ప్రభావంతో డిసెంబర్ పదకొండు నుండి ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా ఈ దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, కొన్ని చోట్ల మాత్రమే భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన ప్రకాశం, బాపట్ల, మచిలీపట్నం, కాకినాడ తీరానికి దగ్గర ఉన్న ప్రాంతాల్లో ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు అల్పపీడనం ప్రభావంతో నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. పల్నాడు, గుంటూరు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఈ అల్పపీడనం ప్రభావంతో డిసెంబర్ పదకొండు నుండి ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశాలు ఉన్నాయని, అక్కడక్కడ చెదురుమదురు జల్లులు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తర కోస్తా విషయానికి వస్తే ఉత్తర కోస్తా జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో కూడా ఆకాశం మేఘావృతమై ఉండి చెదురుమదురు జల్లులు ఈ అల్పపీడనం ప్రభావంతో ఉత్తర కోస్తాలో ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా ఈ అల్పపీడనం ప్రభావంతో డిసెంబర్ పదకొండు నుండి ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా రాత్రిపూట మినిమం ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలో ఉంటే ఈ రాబోయే అల్పపీడన ప్రభావంతో డిసెంబర్ పదకొండు నుండి ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన నెల్లూరు, చిత్తూరు, అన్నమయ్య ఈ జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, దీని ప్రభావం ఎక్కువగా దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలపైనే అధికంగా ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు.